ఈరోజు చివరి ఘట్టానికి వచ్చాము, కానీ విషయం చివరిది కాదు. ఈరోజు సరిగ్గా మీరు వినగలిగితే ఇక్కడి నుంచి ఆరంభం అవుతుంది. ఈరోజు పూర్తి దృష్టిని సారించి మీరు ఎంత శ్రద్ధగా వినగలిగితే అంత మీలో అది పదిలంగా ముద్రింపబడుతుంది. ఎక్కడా మీ ఫోకస్ డీవియేట్ కాకుండా నన్ను కూడా మీరు పక్కకు పెట్టేయాలి. కేవలం నా మాటని ఒక ఉపాసనలాగా మీ మనస్సులోకి దాన్ని ఎంత లోతుకి తీసుకోగలిగితే, ఎంత మీరు శ్రవణం చేస్తున్నప్పుడే లోపల మీ మనస్సులో దాన్ని మననం చేయగలిగితే అంత అది పదిలంగా మీకు అందుతుందని నా భావన. నిన్న మనం ప్రధానంగా శరీరాన్ని భూమికి, లోపలుండే రసాలన్నీ జలానికి, మనస్సుని గాలికి, ఇక అగ్ని ఒకటి మిగిలింది, అది బుద్ధి అగ్నికి. నాలుగు మహాభూతాల్లో దేహము, లోపల రసాలు, మనస్సు, బుద్ధి, ఇవన్నీ కూడా ఈ నాలుగు మహాభూతాల వల్ల ఇవి కదులుతూ ఉన్నాయి. అలాంటి ఈ వ్యవస్థలో నిన్న మనం చూసాం శరీరం యొక్క ప్రాధాన్యత, శరీరము ఎంత పెద్ద రోల్ ప్లే చేస్తుందో. మీ శరీరం బాగుంటే బయట తాపత్రయాల్లో కూడా మనం విజయాన్ని సాధించవచ్చు. మీ శరీరం బాగుంటే లోపల ఆధ్యాత్మికతకు కూడా అది చాలా ప్రధానమైన భూమిక పోషిస్తుంది. కాబట్టి శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. మన ఋషులు ఎందుకు శరీరానికి అంత ప్రాధాన్యత ఇచ్చారంటే అది లేకపోతే వేరే మనం మాట్లాడుకునే మాటే లేదు. ఇప్పుడు మనం దాని యొక్క ప్రాధాన్యత గుర్తించాం. ఇప్పుడు మనస్సు దగ్గరికి వచ్చాం.
మనస్సుని మనం తెలుసుకోవాలి, మనస్సుతో మనం గడపాలి, మన మనస్సుని మనం పలకరించగలగాలి అనేటువంటి ఆలోచనకి నిన్న మనం అనుకున్నాం. మనస్సుని అర్థం చేసుకోవాలంటే మనకు లోపల మనస్సు అనే దానికి ఒక స్థానం లేదు, ఫలానా చోట మనస్సు ఉంటుంది అని. అది ఒక అవయవం కాదు. మనస్సు అనేది ఒక రూపము ధరించిన ఒక అవయవం కాదు. మన కిడ్నీ లాగానో, లివర్ లాగానో, లేదు ఇంటెస్టైన్ లాగానో అది ఒక అవయవం కాదు. ఈవెన్ మనకు బుద్ధి కూడా అవయవం కాదు. కాబట్టి నిన్న మనం నాలుగు విభాగాలు చూసాం. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని నాలుగు విభాగాలు చూసాం. ఈ నాలుగు విభాగాలు సరిగ్గా అర్థమైతేనే ఆధ్యాత్మికతలో మనం అక్షరాభ్యాసం చేసినట్టు. ఈ నాలుగింటిని అర్థం చేసుకోవడం అని అంటే మీరు మీ లోపల ప్రయాణానికి సిద్ధమైనట్టు. అసలు ఈ నాలుగు అర్థం కాకపోతే మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఎందుకు వెళ్తున్నామో అర్థం కాక కొంతసేపు కళ్ళు మూసుకుంటాం, ఆ తర్వాత ఏదో అయిపోతూ ఉంటుంది. ఈ నాలుగు చాలా కీలకమైనటువంటి అంశాలుగా మన ఋషులు గుర్తించారు, దాన్ని వ్యక్తపరిచారు. అందులో మనస్సుని మన వాళ్ళు ఏమన్నారంటే సంకల్ప వికల్పాత్మకం మనః అన్నారు. అంటే ఈ నాలుగు కూడా, ఈ నాలుగింటిలో మూడు ఫ్యాకల్టీస్ కింద తీసుకుంటారు. ఫ్యాకల్టీస్ అంటే విభాగం. మూడు ఒకటే, అందులో అహంకారం ఒక్కటి పక్కకు పెడితే మిగతా మూడు ఒకటే. అహంకారం గురించి చాలా గంభీరమైన విషయం, అది చాలా తర్వాత మాట్లాడాలి. అహంకారం అని అంటే వీడికి చాలా అహంకారం ఉంది అంటారు. ఆ అహంకారం గురించి నేను మాట్లాడట్లేదు. అది బయటికి వ్యక్తమయ్యే దంభము, దర్పము వాటి గురించి. అది కాకుండా ఇక్కడ అహంకారం అనేది వేదాంత శాస్త్రంలో అది సపరేట్ సబ్జెక్ట్, అది తర్వాత డీల్ చేస్తాం. మనస్సు, బుద్ధి, చిత్తము అనేటువంటి మూడు కూడా ఒకే అంశానికి చెందినటువంటి మూడు ఫ్యాకల్టీస్. మనస్సు ఎలాంటిది అని అంటే సంకల్పాలు, వికల్పాలు. అంతేకాదు, మనస్సుకి ఒక ఫీలింగ్స్ ఉంటుంది, మనస్సుకి ఎమోషన్స్ ఉంటుంది, ఎక్స్పీరియన్సెస్ని గ్యాదర్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
కాబట్టి మనస్సుకు ఉండేటువంటివి ఏంటి ఇప్పుడు మేము చెప్పింది మీకు? ఎమోషన్స్, ఫీలింగ్స్, ఎక్స్పీరియన్సెస్తో అవి అలాగ స్పెండ్ చేయడము, వాటిని పోగు చేసుకుని దానికి తగ్గట్టుగా సంకల్పాలు వికల్పాలు పుడుతూ ఉంటాయి. అర్థమైందా? ఇది మనస్సు. ఇంకా దీని గురించి చాలా మాట్లాడాలి. ముందు క్లుప్తంగా దాని యొక్క విభాగం తెలుసుకుంటే తర్వాత లోతుకెళ్తాం. చిత్తం అనేది ఒకటి ఉంది. మనస్సు, బుద్ధి, చిత్తము, ఈ మూడిట్లో చిత్తం గురించి చూసి తర్వాత బుద్ధి గురించి వెళ్దాం. చిత్తం ఏం చేస్తుంది అని అంటే చింతన కర్తృ చిత్తం. అది అంత పాతవన్నిటినీ రికలెక్ట్ చేస్తూ ఉంటుంది. రికలెక్టింగ్ ఫ్యాకల్టీ is called చిత్తం. నిజంగా చిత్తం అనేది లేకపోతే ఈరోజు మీరు క్లాసుకు రారు, నేను వచ్చి ఏం చెప్పడానికి ఉండదు. ఇప్పుడు నిన్న ఏం జరిగిందో ఈరోజు దాని కంటిన్యూటీ స్టార్ట్ చేస్తున్నాము అని అంటే నిన్నటిది మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ఒకవేళ చిత్తం అనేదే మనలో ఫ్యాకల్టీ లేకపోతే ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం అన్నీ కొత్త అయిపోతుంది. రాత్రి పడుకుంటే ఉదయం అంతా కొత్త అయిపోయింది అనుకోండి, అసలు మనకు కష్టాలు ఉండవు. అప్పులు ఇచ్చినోడు మర్చిపోతాడు, తీసుకున్నవాడు మర్చిపోతాడు, కొట్టినోడు మర్చిపోతాడు, కొట్టించుకున్నవాడు మర్చిపోతాడు, ఓడిపోయినవాడు మర్చిపోతాడు, గెలిచినవాడు మర్చిపోతాడు. అసలు ఈ లంపటాలే లేవు, ఈ జంజాటమే లేదు. ప్రాబ్లం వల్ల ఎక్కడొస్తుంది? పాతవన్నీ మనకు కనెక్ట్ అవుతూ ఉన్నాయి. బాగా ఆలోచన చేయండి, ప్రాబ్లం ఎక్కడ లేదు, పాతవి మనకు కనెక్ట్ అయిపోతున్నాయి. అర్థమైందే? అందుకనే సాధనలో ఋషులు చెప్పినటువంటి మార్గం ఏంటంటే, పాతవి ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉండండి, లేకపోతే ట్రాష్ can ఎక్కువ నిండిపోతుంది అంటారు వాళ్ళు. మన సెల్ ఫోన్లో డౌన్లోడ్ అవుతుంటాయి కదా ఏదో మెసేజ్లు, అవి గుడ్ మార్నింగ్ అని, బ్యాడ్ మార్నింగ్ అని, ఈవినింగు ఏదో ఒకటి పెడతా ఉంటారు. ఆ బొమ్మలు ఇవి అవి ఏవో పెట్టి పెడుతుంటారు. మనం ఏం చేస్తాం, అదంతా నిండిపోయింది అనుకోండి, ఇప్పుడు సెల్ ఫోన్లో మొత్తం నిండిపోయింది అనుకోండి డేటా, అప్పుడు అది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. చూసారు మీరు? అది ఏమిటేమిటో ఆఫ్ అయిపోతుంటుంది, వచ్చేస్తుంటుంది, ఆన్ అయిపోతుంది. మనం ఒకటికి కొడితే ఇంకోటికి వెళ్ళిపోతుంది. నిన్న వాడు ఉన్నాడు చూసారా, వాడు నో అన్నా ప్రాబ్లమే, ఎస్ అన్నా ప్రాబ్లం వాడికి. నో అంటే గోగుతాడు, ఎస్ అంటే రక్కుతాడు. ఇది కూడా మన చిత్తం లోపల డేటా ఫుల్ అయిపోతే మనం కూడా అందుకనే ప్రెషర్లు, లోపల టెన్షన్స్, లోపల ఒక ఆందోళన, ఒక ఒత్తిడి, వీటన్నిటితో బతుకుతూ ఉంటాం.
అయితే వాళ్ళు చెప్పారు ఎక్కువ దాంతో బతకొద్దని, కానీ అంత ఈజీ కాదు కదా అది. వాళ్ళు సరదాగా చెప్పేశారు, హాయిగా చెప్పేశారు, వాళ్ళు అలా ఉన్నారు కూడా. కానీ మనం అలా ఉండాలి కదా, మనం అలా వెళ్ళగలగాలి కదా. మనకంతా ఎప్పుడు అని అంటే పాత దాంతో బతకడమే మనకు. ఇలా మన యొక్క మనస్సు, మన ఆలోచన పాస్ట్ మీదకి ఎక్కువ వెళుతూ ఉంటుంది. ఎంత పాస్ట్ మీదకి మనం వెళుతుంటామో గుర్తుపెట్టుకోండి, అంత మనం we are losing the present. అంత మనం ఇప్పుడున్నటువంటి మన మానసిక సమతుల్యతని మనం మిస్ అవుతుంటాం. సో చిత్తం అనేటువంటిది రికలెక్టింగ్ ఫ్యాకల్టీ, అదన్నిటినీ రికలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు బుద్ధి అనేటువంటిది ఏమిటనంటే, ధీ బుద్ధి అంటే నిశ్చయాత్మిక అంతఃకరణ వృత్తి రూప బుద్ధి అంటారు. అంటే డెసిషన్ మేకింగ్. ఒకటి డిసైడ్ చేస్తాం ఒక్కోసారి, అది రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. అసలు జీవితంలో డెసిషనే చెయ్యకపోతే అసలు మనం డెస్టినీకి చేరలేం మనం. Whether it might be wrong or right, ఒక డెసిషన్ అనేది ఉండాలి. కాబట్టి ఆ డెసిషన్ మేకింగ్ కెపాసిటీ ఫ్యాకల్టీ ఏదైతే ఉందో దాన్ని బుద్ధి అన్నారు. మనకు మన యొక్క బుద్ధిలో ఆ డెసిషన్ మేకింగ్ ఫ్యాకల్టీ అనేటువంటిది one of the main faculty. ఇప్పుడు లోపల ఉన్నటువంటి మన అంతఃకరణ అంటారు కదా, దాన్ని అంతఃకరణ అంటారు. అంటే లోపల ఉండేటువంటి ఇన్స్ట్రుమెంట్, ఇన్నర్ ఇన్స్ట్రుమెంట్. ఆ ఇన్నర్ ఇన్స్ట్రుమెంట్కి మూడు ఫ్యాకల్టీస్ ఏంటి? మనస్సు, బుద్ధి, చిత్తం. చిత్తం ఏం చేస్తుంది? పాతవన్నీ తోడి ముందు పోస్తూ ఉంటుంది. అదిలో ఇష్టమైన ఉండొచ్చు, అయిష్టమైన ఉండొచ్చు. ఎస్పెషలీ ఇష్టమైన వాటి కంటే అయిష్టమైనవే ఎక్కువ మనకు తారసపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక దగ్గర ఎవరినో మీట్ అయ్యాం, అక్కడ ఎవరితోనో ఘర్షణ పడ్డామనుకోండి, ఘర్షణ పడ్డ 2 నిమిషాలు అయిపోయింది, వాడు వెళ్ళిపోయాడు, మనం వచ్చేసామనుకోండి, మన ఇంటికి వాడిని క్యారీ చేసి తెచ్చుకుంటాం. లోపల ఇంటికి వచ్చి ప్లేట్ పెట్టుకుని భోజనం చేస్తున్నా వాడు ఎదురుగుండా కూర్చుని ఉంటాడు.
మనం చేతులు కడుక్కుని గబగబా నాలుగు ముద్దలు తిని చేతులు కడుక్కుని రూమ్కి వెళ్ళి కూర్చుంటే అక్కడ ఉంటాడు. అంటే వాడు ఇందుగలడు అందులేడని సందేహము వల్లదన్నట్టు వాడు ఏమన్నా దేవుడా? కానీ వాడు మనం వెళ్ళిన ప్రతి చోట కనపడుతున్నాడంటే ఏంటి అర్థం? ఎవరి వల్లది? వాడు గొప్ప కాదు. ఎవరు గొప్ప? వాడిని సర్వాంతర్యామిగా చేసింది మనం. వాడు అవసరమా? ఆ చెత్త మనకు అవసరమా? క్యారీ చేస్తూ ఉన్నాం. డైనింగ్ టేబుల్ మీద క్యారీ చేసాం, దేవుడి గదిలోకి వెళ్తే అక్కడా క్యారీ చేసాం, పోనీ హాయిగా స్నానం చేసి అన్నీ వదిలించుకుందామంటే అక్కడా క్యారీ చేస్తున్నాం, మంచం ఎక్కి హాయిగా పడుకుంటామంటే అక్కడా క్యారీ చేస్తున్నాం. సో వాడు అంతటా వాడు మనతో పాటు ట్రావెల్ అవుతున్నాడు అని అంటే వాడికి ఆ శక్తి ఉందా? ఫండమెంటలీ లేదు. వాడికి ఆ శక్తినిచ్చింది మన చిత్తం. అందుకే చిత్తము చపలము అంటారు కదా. చపలం అంటే బాగా ఏదో ఒకటి, అంటే అది వైబ్రేటింగ్ అనమాట. చపలం అంటే ఎప్పుడు ఏదో ఒక వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఆ వైబ్రేషన్స్లో ఏంటి వస్తుంటాయని అంటే అది చెడ్డదానంటే కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. చిత్తం అనే ఫ్యాకల్టీ లేకపోతే మనం బతకలేం. కానీ చిత్తం అనేది మన బతుకుని అడ్డగోలుగా చేసే ప్రమాదము ఉంది. కాబట్టి మన ఋషులు ఏమన్నారంటే ఆ చిత్తాన్ని నీకు సాధనకు అనుకూలంగా ఉపయోగించుకోగలిగితే అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ. వైబ్రేట్ అవ్వడం దాని నేచర్ కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, దీన్ని తీసుకెళ్ళి దీంతో వైబ్రేట్ అవుతూ ఉంటే బెనిఫిట్ అవుతామా లేదా? అవుతాం. లేదు ఒక చెత్తది లోపల పెట్టుకొని వైబ్రేట్ చేసుకుంటున్నాం అనుకోండి, బెనిఫిట్ అవుతామా? అవలేము. కాబట్టి డెసిషన్ మీ చేతుల్లో ఉంది. You need to discriminate, అంటే విచక్షణ అనేది మీ చేతుల్లో ఉంది. ఆ విచక్షణ చెయ్యగలిగేది బుద్ధి. ఆ విచక్షణ చేసే శక్తి బుద్ధికి ఉంది. మనకి ఏది కావాలి ఏది వద్దనేది. కాబట్టి ఈ మూడు ఫ్యాకల్టీస్ని లోపల అంతఃకరణము అన్నారు. మనస్సు, బుద్ధి, చిత్తము అని. అన్నిటినీ కలిపి మనస్సు అని ఎందుకన్నారు అని అంటే మొత్తాన్ని కలిపి ఒక పేరు మనస్సు అని పెట్టారు. చాలా మంచి పదం మనస్సు అనేది. ఈ మనస్సులో ఈ ఫ్యాకల్టీస్ ఉన్నాయి. ఇప్పుడు నాలుగోది అసలైంది ఏంటది? అహంకారం. ఈ విషయానికి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సింది, లోపల రెండు నేనులున్నాయి. ఒకటి అసలైన నేను, రెండు నకిలీ నేను.
ఒకటి అసలైన నేను, రెండు నకిలీ నేను. ఈ నకిలీ నేనే వెకిలి నేనిది, ఈ వెకిలిగాడిదే. ఇది ఉన్నంత వరకు నాకు అసలైనది నాకు కనపడనివ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీకు అర్థమైందా? ఇది ఈ నకిలీ నేను ఉన్నంత వరకు అసలైనది నాకు కనెక్ట్ అవ్వకుండా ఇది ప్రయత్నం 100 రకాల ప్రయత్నాలు చేస్తుంటుంది. ఎందుకంటే నేను దీన్ని పక్కకు పెట్టి అసలైనది పట్టుకుంటే ఇక దీనికి ఉనికి ఉండదు. అందుకని దాని సర్వైవల్ అంతా కూడా మనల్ని మన నుండి దూరం చేయడం. నన్ను నా నుండి ఎంత దూరంగా ఉంచితే ఆ మధ్యలో నకిలీ నేను అనేది అంత సర్వైవ్ అవుతూ ఉంటుంది, అంత దానికి ఆక్సిజన్, అంత దానికి లైఫ్ ఉంటుంది.